లేదు, ఇచ్చిర్రు. ఇప్పుడు ఎట్లా సాల్వ్ కావాలని ప్రయత్నం చేయాలి. నేను కలెక్టర్ పెట్టినా, నేను కలెక్టర్తో మాట్లాడుతున్నా, అని హర్ష కలెక్టర్తో మాట్లాడినా, మీ ముందర మాట్లాడినా, నేను ఇచ్చిన లెటర్ కూడా ఉంది. నేను మళ్ళా మొన్న కలెక్టర్తో మాట్లాడినప్పుడు కూడా నువ్వే ఎవరో ఉన్నారుగా.
చూద్దామా రాదు మేడం.
పుణ్యానికి రాలే కదా.
మొత్తం 10-26 ఇది అంత కబ్జా పెట్టింది. ఒకవేళ వాళ్ళ ప్లాట్ ఇచ్చినా కానీ 6 ఫీట్లు వదిలే ఇస్తారు. ఇచ్చినా ఒకవేళ నిజంగా ప్లాట్ ఇచ్చిన ఉంటే వాళ్ళు ఆ ప్లాట్ ఇచ్చిన ఎవరు లేడు, వాళ్ళన్నీ అమ్ముకోదప్పుకుంటూ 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 వెళ్ళిపోయారు అట్లా.
అన్నీ అమ్ముకుంటూ వచ్చినాయి.
అందుకే నేను తహసీల్దార్ పెట్టినా, నేను నా లెటర్ కూడా తహసీల్దార్ కలెక్టర్ పెట్టినా. ఎంక్లోజ్ అయినా అన్ని డిస్మాంటిల్ చేపిస్తే ఈ ప్రాబ్లం ఉండదు, మేము చేసుకునేది మేము చేసుకుంటామని పెట్టినా.
ఆమె పట్టకాయదం చక్కగా లేదు, ఏం లేదు.
చూసి కాగితం చూపించిన, చూపించిన
ఏడుంది? ఎంతుంది?
ఎంత
280 గజాలు ఉందా మీది? 280 గజాలు పట్టా కాగితం చూపి, నువ్వు చూపి, చూపి అంటున్నా, చూపి. 280 పట్టా కాగితం చూపి మీరు. ఆమె నాకన్నా ఇల్లు అన్నారు అనుకున్నది. కానీ ఆమె 3000
19 కాదు.
ఆ పట్ట గిట్ట కరెక్ట్ లేదు వాళ్ళకు.
ఇగో ఇప్పుడు ఎంకుల్ డాక్టర్ కట్టింది ఈ గోడ. ఇప్పుడు మనం ఏం చేసిండంటే మన వాళ్ళు కింద పొక్క పెట్టిండు, పొక్క పెట్టి ఆయన ఊడిపిండు.
ఇప్పుడు పెట్టు, నేను ఏం చేసాను సార్, ట్రాక్టర్ మొహం తెచ్చిపోసిన అవతల పోసిండు.
అదే పోసిండు, అవతల పోసిండు. ఇప్పుడు ఆయన ఎంకుల్ డాక్టర్ ఏమంటాడు
రాజుగారు వాడిని ఫోన్ చేయండి, చేసి వాడిని ఫోన్ చేయండి.
అంటారు. ఆయన కట్టింది మొన్న కట్టింది. ఇది అక్కడికి వెళ్ళి ఇటు పోసిండు, రాళ్ళు గుద్దిపోయారు వాళ్ళే వాళ్ళే.
రాను రా డాక్టర్ ఎంకులా ఏం పోయకు, ఇప్పుడు పోయకు,
మీరు చెప్తేనే ఊరుకుంటా నేను పోయా.
ఉక్క ఉక్క ఇప్పుడు పోయకలే.
నేను కూలోనయ్యా, మీరు చెప్పినట్టు కాదు.
అక్కడ జాగ్రత్త.
లేదు, ఆయన ఎవరు ఆర్ఐహెచ్ కూడా ఆయన అడిగిండు. ఆయన దగ్గర
ఉన్నది కదా, ఆ దగ్గర దాకా లేదు వీళ్ళ ల్యాండ్, దానికి రానియడానికి వీలు లేదు. ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్. అక్కడ ఇల్లు కట్టిర్రు మదనపల్లి వాడా ఎవరు, అక్కడ ఒకటి ఇల్లు కట్టిర్రు.
ఏదన్నా వేరే వాళ్ళ మందపూర
దానికి ఆనించి కట్టిరు అది కూడా దానికి సర్టిఫికేట్ అక్కడ దాకా లేదు, ఉండదు.
ఆనేజ్ కట్టి జిలాల్పురం అన్న.
జిలార్పురం ఏదో ఈ మన కంపౌండ్ ఇట్లా ఉన్నది కదా వాళ్ళది పట్టా కంపౌండ్ ఇక్కడ దాకా ఆనించి కట్టేదని లేదు. దానికి అక్కడ 4-5 ఫీట్లు గ్యాప్ ఉండాలి. ఆ గ్యాప్ మనకి ఇచ్చిరనుకో మనం కాళ్ళు తీసుకపోవచ్చు, అందులో పోతే చక్కగా వాగలో పోతుంది, మనకు ఏ ప్రాబ్లం ఉండదు. ఇది కట్టేది కూడా 60 లక్షలు కేటాయించింది కూడా దానికోసమే, ఈ ప్రాబ్లం మనం పర్మనెంట్గా పోవాలని. 1026 నేను చెప్తున్నా కదా, మొత్తం 1026 ఇది అంత కబ్జా పెట్టింది.
మొత్తం 1026 సర్వే నెంబర్ అది.
ఒకవేళ వాళ్ళకి ప్లాట్ ఇచ్చినా కానీ 6 ఫీట్లు వదిలే ఇస్తారు. ఇచ్చినా ఒకవేళ నిజంగా ప్లాట్ ఇచ్చిన ఉంటే వాళ్ళు ఆ ప్లాట్ ఇచ్చినోడు ఎవరు లేడు, వాళ్ళన్నీ అమ్ముకోదప్పుకుంటూ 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 వెళ్ళిపోయారు అట్లా.
అన్నీ అమ్ముకోదమ్ముకుంటూ వచ్చినాయి.
అందుకే నేను తహసీల్దార్ పెట్టినా, నేను నా లెటర్ కూడా తహసీల్దార్ కలెక్టర్ పెట్టినా, ఎంక్లోజ్ అయిన అన్ని డిస్మాంటిల్ చేపిస్తే ఈ ప్రాబ్లం ఉండదు, మేము చేసుకునేది మేము చేసుకుంటామని పెట్టినా.
ఆయన కూడా అడిగినామన్నా, అది ఎంత ఉందంటే 280 గజాలకు ఆయన గోడ కట్టి 80.
సాయి ఎంత? 280.
మొన్న ఆర్ఐకి తోటి కూడా మేము అడుగుతాం, లేదు 240 ఉంటే 240 కూడా ఎట్లా ఇస్తారు?
నమస్తే నమస్తే. ఆదివారికి డబల్ బెడ్రూమ్ కాడ ఉన్నా.
గవర్నమెంట్ ఇస్తుందా? ఇయ్యదు కదా మనకు. 240కి ఇస్తుందా? అది అప్పుడు పట్టా పేపర్ ఇచ్చిరా అనేది కూడా ఎవరికి తెలియదు. అది
ఏముంది ప్రేమ? కాల్ చేయాలి ముందుగా. అవతల కాల్ చేస్తే ఆ కాల్ చేసినాక ఈ కుక్క తీస్తే ఈ నీళ్ళు ఈజీగా వెళ్ళిపోతాయి. రేపు ఒకవేళ నిజంగా మనం పని మొదలు పెడతాం అనుకో, ఎల్లుండో రేపో ఆలుండో మొదలు పెడతాం అనుకో, ఈ 3 రోజుల మొదలు పెట్టినా కానీ ఈ నీళ్ళు కంపల్సరీ వెళ్ళిపోవాల్సిందే. ఇట్లే నీళ్ళు పెట్టుకుని పని చేయలేము, అర్థమైందా? ఇది చేయాలి. ఇంకోటి 100% ప్రాబ్లం ఉంది, ఇది 100% అంటే 200% ప్రాబ్లం ఉంది.
ఇగో ఇదైతే ఎంత దారుణంగా మేడం, మీరు వచ్చిన దానికంటే ఎక్కువైనాయి.
ఎందుకంటే ఇవి నిండింది, ఈ నిండి నీళ్ళు ఎక్కడ పోతాయి?
మేము ఆ రోజు వచ్చిన దానికంటే ఎక్కువైనాయి.
ఇళ్ళకి పోతాయి.
ఆల్రెడీ ఇవి పైపులు లోపలనే ఉందన్న, వీళ్ళ పైపు లోపలనే ఉంది. వాళ్ళతోటి మాట్లాడండి అన్న, మాకు ఇబ్బంది ఏం లేదు.
దానికోసమే దానికోసమే అంటున్నా,
మీరు ఎప్పుడు మొదలు పెడతారో స్టార్ట్ చేసుకోరు, కానీ నీళ్ళైతే వెళ్ళిపోండి.
దానికోసమే అంటున్నా రాజు. వాడు వచ్చినా గలవట్టుకున్న దగ్గర ఇస్తారా? ఓకే, ఆయన తాత జాగిరేం కాదు.
ఓకే.
ఈరోజు డబల్ బెడ్రూమ్ సంబంధించిన మరి ఆ బెనిఫిషరీస్ అంతా వాళ్ళ సమస్య మీద మమ్మల్ని కలవడం జరిగింది. దాంట్లో భాగంగానే అందరం కూడా విత్ కమిషనర్ గారితో కలిసి అలా ప్రాబ్లం, ముఖ్యంగా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. గతంలో కూడా మరి వాళ్ళు నా దృష్టికి తెచ్చిన క్రమంలో కలెక్టర్ గారిని కూడా కలిసి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ ఇవ్వడంతో పాటు మరి ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. ఈ కోడ్ వల్ల మనకి ఈ వారం 10 రోజులు లేట్ అయింది. నేను గతంలోనే కలెక్టర్ గారు కూడా చెప్పింది ఏంటంటే, ఈ 1026 అనే సర్వే నెంబర్లో గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది. ఆ గవర్నమెంట్ ల్యాండ్లో మరి అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు అంతా వచ్చి కబ్జా పెట్టి మరి నీళ్ళు పోకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను తహసీల్దార్కి వెంటనే మరి ఆదేశాలు ఇచ్చి మరి అవి డిస్మాంట్లింగ్ చేయడమా లేకపోతే మాకు ఎటువంటి మాకు పరిష్కారం కావాలి, డిస్మాంట్లింగ్ చేయాలని మేము అంటలేం, మాకు పరిష్కార దిశగా మీరు పనిచేయాలని చెప్పేసి కలెక్టర్ గారు గారికి, అడిషనల్ కలెక్టర్ గారు కానీ మరి లెటర్లు ఇచ్చుకుంటూ చెప్పడం జరిగింది. వాళ్ళు ఈ కోడ్ అయిపోయినాక మరి చేద్దాం, ఈ 2-3 రోజులు ఎట్లో మనం వెళ్ళది మనం చెప్పడం నాకు కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే వాళ్ళ సమస్య రోజంత రోజంత తీవ్రతరంగా అయిపోయి ఆ వాటర్ అనేది డ్రైనేజ్ వాటర్ మురుకు నీరు కూడా ఇళ్ళలోకి వచ్చే ప్రమాదం నిజంగా జరిగింది. మరి మేము స్వయంగా చూసినాం, మా కమిషనర్ గారు కూడా మా వెంబడి వచ్చి వాళ్ళు చూడడం జరిగింది. దీన్ని అంతా త్వరలోనే రేపెల్లుండి కోడ్ అయిపోగానే దీన్ని మొదలుపెట్టే ప్రయత్నంలో మరి కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఆ ఎంక్రోజ్ అయిన ఏదైతే తీసేస్తారో మరి నీళ్లు పోవడానికి అవకాశం ఉంటుంది. ఆ ఎంక్రోజ్ అయిన తీసేయకపోతే మాత్రం మరి చర్యలు తీసుకోకపోతే మాత్రం ఈరోజు అయింది మరి కబ్జా పెట్టినవి తీసేయకపోతే మాత్రం ఈ సమస్య ఎట్లనే ఉంటుంది. మరి వీళ్ళు ఇక్కడనే ఈడ ఉండు కాదు, కలెక్టర్ ఆఫీస్కి పోమని నేనే చెప్పాల్సి వస్తుంది. కాబట్టి కంపల్సరీ వెంటనే కలెక్టర్ గారు స్పందించి తహసీల్దార్ కానీ మరి కమిషనర్ గారు కానీ వాళ్ళ ఆదేశాలు ఇచ్చి వెంటనే ఆ కబ్జాలు అయినవి ఏవైతే ఉన్నాయో అవి తీసేపిస్తే నీళ్లు పోవడానికి సుముఖంగా ఉంటుంది. కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్ గారు మీ ద్వారా కోరుతా ఉన్నాం. మళ్ళీ కూడా కలెక్టర్ గారికి నేను కలవడానికి సిద్ధంగా ఉన్నాం. వీళ్ళందరూ కూడా వస్తా అంటే కూడా నేనే వద్దంటున్నా, వస్తే వాళ్ళని కూడా తీసుకుపోయి మరి వాళ్ళ సమస్య నేను చెప్పడంతో పాటు వాళ్ళతో కూడా చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. ఏది ఏమైనా కలెక్టర్ గారు చెప్పినా చెప్పకపోయినా కలెక్టర్ గారు ఒకటే పని చేయాలి, తహసీల్దార్కి ఆదేశాలు ఇచ్చి మరి మాకు ఈ డబల్ బెడ్రూమ్కు ఉన్న ఇచ్చిన సంబంధించినటువంటి లేఅవుట్ ఏదైతే ఉన్నదో మాకు సబ్మిట్ చేసినట్టయితే ఇవన్నీ మరి మున్సిపాలిటీకి ఆక్యుపై చేసుకొని మరి దీనికి సమస్య తీర్చడానికి మేము ముందడుగు వేయడానికి సుముఖంగా ఉంటుంది. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు స్పందించి ఈ నిర్ణయాలకి ముందుండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ డబుల్ బెడ్రూమ్ వల్ల అందరికీ కూడా మరి ఎంతో సహాయపడ్డోళ్ళు అవుతారు, వాళ్ళ సమస్య అంతా 100కు 100% తీర్చినట్టు అవుతుంది. అంతేగాని ఈ సమస్య ఆ ఎంక్రోజ్ అయినా తీసేయకపోతే మాత్రం సమస్య అట్లనే ఉంటుంది. మరి మేము కూడా ఏం చేయలేమని చేతులు ఎత్తేయాల్సి వస్తుంది.